హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. దేశంలోనే పేరుగాంచిన దేవాలయాల్లో ఒకటైన శ్రీకాళహస్తీశ్వర దేవాలయానికి ఒక సామాన్య జనసేన కార్యకర్తకి ధర్మకర్త పాలక మండలి చైర్మన్గా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అవకాశం ఇవ్వడం పట్ల ఆ పార్టీ క్యాడర్లో ఆనందోత్సవాలు వెలివిరిశాయి. ఈ అక్టోబర్ ఇరవై ఆరవ తేదీన కొట్టేసాయి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడం, ఆ కార్యక్రమానికి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్తో పాటు రాష్ట్ర క్యాడర్ నుంచి జిల్లా క్యాడర్ వరకు అందరూ తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అనుకున్న ముహూర్తానికి శ్రీకాళహస్తి ఆలయంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి యొక్క ఆధ్వర్యంలో ఈఓ బాపిరెడ్డి అందరు సభ్యుల దగ్గర ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ ప్రమాణ స్వీకారం అనంతరం స్థానిక కళ్యాణ మండపం నందు మంత్రి నాదెండ్ల మనోహర్ ముఖ్య అతిథిగా జన సైనికులు, నాయకులు, వీర మహిళలతో భారీ సభ అనేది ఏర్పాటు చేశారు. ఈ సభ శ్రీకాళహస్తిలో మొట్టమొదటిగా జనసేన పార్టీ తరఫున అతిపెద్ద సభగా చెప్పుకోవచ్చు మనం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు ఒక భరోసా లాంటి మాటలతో పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పార్టీకి కష్టపడి పనిచేసిన వాళ్ళని గుర్తిస్తూ ఉంటారని, దానికి ఉదాహరణే సామాన్య కార్యకర్త అయిన కొట్టే సాయికి ఇంత పెద్ద బాధ్యత అప్పగించడమే అని దీనికి ఉదాహరణ చెప్పుకొచ్చారు. అదేవిధంగా కొట్టే సాయి కూడా మాట్లాడుతూ పార్టీలో పన్నెండు సంవత్సరాలుగా పదవుల గురించి ఆలోచించకుండా పార్టీని నిలబెట్టాలనే లక్ష్యంతో ఎన్నో ఆటుపోట్లను గత ప్రభుత్వంతో భరిస్తూ పార్టీ కోసం అందరం కష్టపడ్డామని, నాలాంటి చిన్నపాటి కార్యకర్తను కూడా పవన్ కళ్యాణ్ గుర్తించడం, అదేవిధంగా పార్టీలో ఎల్లప్పుడూ జన సైనికులకు అందుబాటులో ఉంటూ కేడర్కి పెద్ద దిక్కుగా ఉన్న పిఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారికి పాదాభివందనం చేస్తున్నానని కృతజ్ఞతలతో చూపించారు. ఇదే విధంగా ఇంకా మాట్లాడుతూ శ్రీకాళహస్తిలో వెలసి ఉన్న ఆ శ్రీకాళహస్తీశ్వరుడు సామాన్య జీవులైన సాలెపురుగు, పాము, ఏనుగుని అంతర్లీనంగా వాయులింగంలో కలుపుకొని మోక్షం ఏ విధంగా అయితే ప్రసాదించారో అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా అట్టడుగున ఉన్న సామాన్య కార్యకర్తలను గుర్తించడం, వారందరినీ పార్టీలో అంతర్లీనం చేసి సరైన నాయకత్వం వైపు దారులు చూపించి రాష్ట్ర అభివృద్ధికి దోహదపడే విధంగా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారని కొట్టేసాయి కొనియాడారు.
దేవాలయమునకు ధర్మకర్తగా నియమించిన కారణమున నేను నా శక్తి సామర్థ్యమును వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్.
కోరుకునేది ఏంటంటే నూటికి నూరు శాతం యువతకే మనం అవకాశం కల్పిద్దాం, కొత్త నాయకత్వం తీసుకొద్దాం, నిజాయితీగా నిలబడే వ్యక్తులను తీసుకొద్దాం. ఎన్ని గెలుస్తామా ఎన్ని ఓడిపోతామా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. కానీ పార్టీ పరంగా మాత్రం మనం జాగ్రత్తగా మంచి నాయకత్వాన్ని తెచ్చే విధంగా భవిష్యత్తు కోసం ఏదైతే ఇందాక నేను చెప్పానో పవన్ కళ్యాణ్ గారిలో ఉన్న నాయకత్వం, ఆ నాయకత్వాన్ని మనం ధైర్యంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషి, ఆయన స్వార్థం లేని ప్రయాణం.
హలో, ఈరోజు శ్రీకాళహస్తి ప్రమాణ స్వీకారం చేయబడింది. అదేవిధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఇద్దరు బోర్డు మెంబర్లు ఇచ్చారు. జనసేన పార్టీలో ఒక ముఖ్యమైన వ్యక్తి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు. నేను ఒక వ్యక్తికి ఆ జన్మాంతం నేను రుణపడి ఉంటాను. శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నా ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన మనోహర్ గారికి నేను ఎలా thanks చెప్పాలో నేను మాటల్లో చెప్పలేను. ఎందుకంటే నేను ఏడు సంవత్సరాలుగా నాదెండ్ల మనోహర్ గారిని చూస్తూనే ఉన్నాను. ఆయన ప్రతి జనసేన నాయకుడిని ఎవరిని ఆయన ఏం గమనించడేమో, ఆయన కష్టపడే వాళ్ళని పట్టించుకోడేమో అని అనుకునే వాళ్ళందరికీ ఆలోచనలు తప్పని గట్టిగా చెప్పగలను. ఒక చిన్న స్థాయి కార్యకర్తను కూడా ఆయన గుర్తిస్తారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అదే విధంగానే కొట్టేసాయి అనే నన్ను ఆయన గుర్తించారు, ఎప్పుడో గుర్తించారు. మనం పనిచేసుకుంటూ పోతే పార్టీలో ఏ రోజుకైనా ఒక గొప్ప స్థానం వస్తుంది అంటే ఆ ఒక నమ్మకాన్ని నాకు కలిగించిన నాదెండ్ల మనోహర్ గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. నేను ఈరోజు శ్రీకాళహస్తి ట్రస్ట్ బోర్డు చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయడానికి ఆ పవనుడు, పవనుడు అన్నా గాలే, ఈ వాయులింగేశ్వరుడు అన్నా గాలే. ఈ వాయులింగేశ్వరుడి ఆ పవనుడు చెప్పి ఆ పవనుడు ఆశీర్వాదంతో ఈరోజు ఈ ట్రస్ట్ బోర్డు చైర్మన్ నాకు ఇవ్వడాన్ని ఇవ్వడానికి పవన్ కళ్యాణ్ గారు నిశ్చయించుకున్నారు. అందువల్ల ఆ ఇద్దరికి ఆ జన్మాంతం నేను రుణపడిపోయాను. నేను నేను మాటల్లో చెప్పలేకపోతే నేను ఎప్పుడు సభలో మాట్లాడే నాకు పని నాకు పని చేయడమే తెలుసు, మాట్లాడటం తెలీదు. కానీ నేను ఏదో మాట్లాడుతున్నాను, ఏదో మనసులో మాట్లాడాలని నా కోరిక అంతే. అదేవిధంగా మన శ్రీకాళహస్తి ఈశ్వరుడు ముగ్గురిని ఆయన సామాన్య సామాన్యమైన ముగ్గురిని అంటే సాలిపురుగు, పాము, ఏనుగు, ఆ సామాన్యమైన జంతువుల్ని ఆయన పునీతం చేశాడు. శ్రీకాళహస్తి ఆ వాయులింగంలో ఆయన రూపంలో చేస్తున్నాడని మాత్రమే మనకు తెలుస్తుంది. ఆయన అదే కాదు, సామాన్యమైన భక్తుల్ని కూడా ఆయన ఎనిమిది మందిని ఆయన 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 పునీతం చేశారు. అదేవిధంగానే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక సామాన్యుడికి ఒక సామాన్యుడికి దేశంలోనే పది దేవాలయాల్లో ఒకటైన శ్రీకాళహస్తి దేవస్థానానికి చైర్మన్ గా ఒక సామాన్యుని, నేను ఒక సామాన్యమైన కార్యకర్తని ఆయన గుర్తించి మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఒక నాయకుడు, ఒక కార్యకర్త కష్టపడితే ఎంత పెద్ద పదవైనా అది వాళ్ళు ఇవ్వాలని గట్టిగా నిశ్చయించుకున్నారు. కాబట్టి ఎంతో మంది ఎన్ని చెప్పినా కూడా వాళ్ళు లెక్క చేయకుండా ఈ కాళహస్తి దేవస్థానం కొట్టేసారి ఇచ్చి తీరాల్సిందే అని చెప్పిన దానికి వాళ్ళకి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జనసేన పార్టీలో జనసేన నాయకుడు జనసేనాని పవన్ కళ్యాణ్ గారిని నమ్ముకున్నాడు ఎక్కడికి వెళ్ళగలుగుతాడు, ఎంత ధైర్యంగా నిలబడతాడు. అలాంటి నాయకుడికి అలాంటి నాయకుడికి శ్రీకృష్ణుడు లాగా, ఆ అర్జునుడికి శ్రీకృష్ణుడు లాగా మనోహర్ గారు నిలబడ్డం. నేను నేను ఎప్పుడంటే చెప్తాను సార్, మీరు శ్రీకృష్ణుడే సార్ మీరు. ఎందుకంటే కళ్యాణ్ గారికి ఆ బాణాలు వేయాలన్నా ఇది ఎవరికి తెలియని నిజం, నాకొక్కడే తెలుసు. నేను చాలాసార్లు చూసాను మనోహర్ సార్ని, ఎప్పుడు చూసినా ఆప్యాయతగా కొన్ని వేల మంది ఉన్నా కూడా ఎక్కడా చిరునవ్వు ఎక్కడా చెల్లించదు. ప్రతి ఒక్కరికి చేయిస్తాడు, కండువా వేసి ఇస్తున్నాడు, సెల్ఫీ సారు సార్ సారు సార్ ఏదో చెప్పి వెళ్ళిపోతున్నాడు. ఆయనకు ఆ ఓపిక ఎలా ఇచ్చాడు ఆ దేవుడు. నిజంగానే అలాంటి నాయకుడు జనసేన జనసేన పార్టీలో ఉండడం మా అదృష్టం. ఆ జనసేనాని పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎంత శక్తో ఎవరికి అది జనసేన పార్టీలో ఉంటేనే తెలుస్తుంది. ఆ జనసేన పవర్, ఆ పవరు ఈ రథము రెండు కలిసి నన్ను ఇలా నడిపించాయి, ఈ పదవి ఇచ్చాయి. Thank you, thank you very much. జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మనోహర్ గారి నాయకత్వం, జై జనసేన.